వైఎస్ఆర్సీపీకి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా ఎంపీటీసీలకి, సర్పంచులకి, అలాగే మా మండల అధికారులుగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. ప్రెస్ సోదరులు కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సమావేశం ఇది. కాబట్టి అధికారులందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, సంక్షేమము, అభివృద్ధి సమపాలలో చేసేటువంటి నాయకుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆల్రెడీ మొన్న 7,000 రూపాయలు పెన్షన్ పెంపుదలలో భాగంగా సచివాలయం సిబ్బందితో పాటు మన ఎండిఓ గారు అధికారులందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఒకే రోజులో 95% పెన్షన్లు పెంచినందుకు అధికారులందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామండి. అలాగే ఇక మీదట ఏ అధికారులైనా సరే కానీ మనకి ఏ వర్క్ ఇచ్చినా, అంటే మనకి ఏ శాంక్షన్ వచ్చినా, అటు సంక్షేమం కానీ ఇటు అభివృద్ధి కానీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా ప్రతి ఒక్కరు కూడా స్పందించి పనిచేసి, ఇక్కడ ఉన్నటువంటి మన స్పీకర్ గారు కూడా ఆల్రెడీ మాకు ఏదైతే 5 సంవత్సరాల క్రితం ఏ వర్క్లు అయితే అలా ఉండిపోయి ఆ వర్క్లు కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్ వేయించమని మన జేఈ గారు అందరికీ చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఎస్టిమేషన్ చేసి ఇచ్చారు. అవి కూడా త్వరలో ఆ వర్కులు కూడా వస్తాయి. కాబట్టి ఏదైనా ఇక్కడ మన మండల స్థాయిలో ఉన్నటువంటి ఏఓలు కానీ జేఏలు కానీ, మన ముఖ్యంగా మన మండలంలో ఎండిఓ గారు కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేశారు. కాబట్టి మనందరం కూడా పనిచేసి ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి, అలాగే మన లోకల్గా ఉన్నటువంటి స్పీకర్ గారికి మంచి పేరు తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు ఏపీఓ గారు చెప్పినట్టుగా అయితే మెటీరియల్ కాంపోనెంట్ అనేది ఇప్పుడు వరకు మనకి గతంలో అయితే ప్రతి పంచాయతీకి ఎంత వస్తుంది అనేది మన పంచాయతీకి నేరుగా వచ్చేవి. ఈ 5 సంవత్సరాలు ఏంటంటే మెటీరియల్ కాంపోనెంట్ అనేది జిల్లాలకు ఇవ్వడం మొదలు పెట్టారు. జిల్లాలకు ఇస్తే జిల్లాల నుంచి మనకి ఏ పంచాయతీకి ఎంత అనేది మనకి పంపించేవారు. ఆ విధంగా మన మండలానికి ఇప్పుడు 16 ఎంత ఉంది సార్, 16 లక్షల రూపాయలు ఇంకా పెండింగ్ ఉందని చెప్తున్నారు. అయితే ఈ మెటీరియల్ కాంపోనెంట్ దీని కింద మనం ఊర్లో ఉన్నటువంటి చిన్న చిన్న సీసీ రోడ్లు కానీ, అలాగే గ్రావెల్ కానీ, మెటల్ మనకి రోడ్లు వేసుకోవడానికి ఆ మెటీరియల్ కాంపోనెంట్ అనేది ఉపయోగపడుతుంది. అలాగే నేను సార్ని కూడా ఏంటంటే ఎంతసేపు సేవుల పని ఇవే కాదు, దాంట్లో ఉన్న జంగిల్ కూడా మొదలు పెట్టండి అని చెప్పాం. జంగిల్ వర్క్ ఎప్పుడైతే చేస్తారో గడ్డలో ఉన్న జంగిల్ వర్క్ చేస్తే చెరువు నుంచి వచ్చిన నీరు ఫ్లోటింగ్ ని వెనక తన్ని పెట్టకుండా ఎప్పుడు నీరు అప్పుడు ఫ్లో అవడానికి అవకాశం ఉంటుందని నేను చెప్పడం జరిగింది. అయితే కాలువలో ఉన్న జంగిల్ తీశారు, కాలువలో ఉన్నటువంటి కాలువలు తీశారు తప్ప ఈ జంగిల్ వర్క్ అనేది వర్క్ ఆర్డర్ రాలేదని చెప్పారు. నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైతే ఈ వర్షాకాలానికి చెరువులు నిండి ఎప్పుడైతే వెనక్కి ఫ్లోట్ అవుతుందో గండిలు కొట్టే అవకాశం ఉంటుంది, నీరు వెనక్కి స్టాక్ అయిపోయి ఆ అవకాశం లేకుండా జంగిల్ వర్క్ చేస్తే బాగుంటుందని, ఎందుకంటే ఎక్కడికక్కడ జంగిల్ పెరిగిపోయింది. అలాగే ఊర్లో ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. వర్షాకాలం స్టార్ట్ అవడం వల్ల ఎక్కడ ఊరంతా కూడా ఈ పిచ్చి మొక్కలన్నీ బయలుదేరిపోయి అక్కడ కూడా అలాగే ఉన్నాయి. ఈ ఊర్లో కూడా ఏదైనా జంగిల్ వర్క్ ఉంటే అది కూడా చేయించాలని, అలాగే అధికారులు కూడా కోరుకునేది అంతా వర్షాకాలం కాబట్టి మన డాక్టర్ గారు రాలేదు. ఇది ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా ఈ డయేరియా కూడా ఎక్కువగా ఉంటుంది. 5 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా ఈ డయేరియాతో చాలా బాధపడుతున్నారు. ఆల్రెడీ గొలుగొండ మండలంలో పంచాయతీలో స్టార్ట్ అయితే అక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి వెంటనే అలర్ట్ అయ్యారు. కాబట్టి ఈ ప్రతి ఒక్క పిహెచ్సిలు కూడా మనం మనకి చెట్టుపల్లి ఒకటి ఉంది, చెట్టుపల్లి అంటే రోలుగుంటలోకి వస్తుంది, ఏనుగుడి మన నర్సీపట్నంలోకి వస్తుంది. ఈ పిహెచ్సిలు కూడా అలర్ట్ చేసి ఈ డయేరియా మీద, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మలేరియా, డెంగ్యూ ఫీవర్లు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. వీటి మీద కూడా సరైనటువంటి శ్రద్ధ తీసుకొని ఎక్కడికక్కడ అవేర్నెస్ అంటే ఫ్రైడే డ్రై డే అనే కార్యక్రమం కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అలర్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో మనకి రోలుగుంటకి 24 అవర్స్ కరెంట్ గురించి ఆల్రెడీ మీకు వర్క్ ఇవ్వడం జరిగింది. అలా రోలుగుంట మీదుగా చెట్టుపల్లి వస్తుంది. కాబట్టి ఆ మధ్యలో ఒక 10 స్తంభాల గ్యాప్ ఉండిపోయింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ గారిని కూడా కోరుకునేది ఏంటంటే ఆ వర్క్ కూడా పూర్తి చేయండి. ఎందుకంటే మీ స్పీకర్ గారి దృష్టికి మన చెప్పే వారు వచ్చినప్పుడు తీసుకొస్తే మేము ఒకసారి మాట్లాడమా, అప్పుడు కూడా అవ్వకపోతే చెప్పమని చెప్పారు. కాబట్టి ఏది వర్క్ ఉన్నా సరే కానీ మనం ఇచ్చినటువంటి వర్క్ ఆర్డర్లు మాత్రం మీరు వర్క్ చేయడంలో జాప్యం చేయకుండా వర్క్ చేయాలని కోరుకుంటూ ఏపీఓ గారిని కూడా ఈ కార్యక్రమాల మీద జంగిల్ వర్క్ మీద కూడా దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే పంచాయతీ సెక్రటరీస్ అందరినీ కూడా శానిటేషన్ ఎక్కడ చూసినా సరే శానిటేషన్ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలంటే మాకు చెప్తున్నారు తెలుస్తున్నాయి, కొన్ని ఏరియాలంటే ఏ పంచాయతీ సంబంధించి సెక్రటరీస్ అనేది ఆ పంచాయతీ పరిధిలో ఈ శానిటేషన్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని. ఎందుకంటే ఎప్పుడైతే దోమపాటు పెరిగిందో, దోమ ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్ గా ఈ డయేరియా కానీ మలేరియా కానీ డెంగ్యూ ఫీవర్లు కానీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన వంతు కూడా మనము కృషి చేయాలనే సందర్భంగా తెలియపరుచుకుంటూ తర్వాత కార్యక్రమాన్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను.
Next.